వివాహేతర సంబంధంతో నాగర్ కర్నూలులో హత్యాయత్నం జరిగితే వనపర్తి జిల్లాలో ఏకంగా శాల్తీని లేపేశారు. ప్రియుడితో కలిసి భర్తను చంపిన భార్య డెడ్ బాడీని పాతాళ గంగలో పడేసింది. పాప పరిహారం కోసం శ్రీశైలం వెళ్ళింది. మరునాడు ఇంటికెళ్లి మహానటిగా సీన్ రక్తి కట్టించింది. ఇక దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు తమదైన స్టైల్లో కూపి లాగితే అప్పుడు బయటకొచ్చింది అస్సలు సిసలు క్రైమ్ సీన్. అదేంటో చూసేయండి.
ఇన్నోసెంట్ ఫేస్, బుద్ధిమంతురాల్లా బిల్డప్ ఇస్తోన్న ఈమెను చూడండి. ఒక హత్య చేసిందంటే నమ్ముతారా? ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్కి మీరే కాదు, కాకీలు కూడా కన్ఫ్యూజన్లో పడ్డారు. కాస్త తేరుకొని ఆరా తీస్తే ఆమె చేసిన నిర్వాకం విని అవాక్కయ్యారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని గణేష్ నగర్ కాలనీకి చెందిన ఇతను కురుమూర్తి. ఓ మాల్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ భార్య నాగమణి, ఇద్దరు పిల్లలతో జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే పనికి లేదంటే ఇంటికి పరిమితమయ్యే కురుమూర్తి ఆల్ ఆఫ్ సడన్ గా గత నెల 25న కనిపించకుండా పోయాడు. కంగారు పడ్డ సోదరి వనపర్తి టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తే అదృశ్యం కాదు, కురుమూర్తి హత్యకు గురయ్యాడని తేల్చారు పోలీసులు. గణేష్ నగర్లో ఉండే బైక్ మెకానిక్ శ్రీకాంత్తో కురుమూర్తి భార్య నాగమణికి పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. నిజానికి తన కూతుర్ని శ్రీకాంత్కిచ్చి పెళ్లి చేయాలి అనుకుంది. కానీ అనూహ్యంగా నాగమణి శ్రీకాంత్కు కనెక్ట్ అయింది. ఇద్దరూ కలిసి ఉండాలని డిసైడ్ అయ్యారు. అందుకు భర్తే అడ్డని భావించి చంపాలి అనుకున్నారు. గత నెల 25న డ్యూటీకెళ్లి ఇంటికొచ్చిన కురుమూర్తి వచ్చి రాగానే నిద్రలోకి జారుకున్నాడు. ఇదే అదనుగా చూసిన నాగమణి వెంటనే ప్రియుడికి కబురు పంపింది. ఒకరు ముఖంపై టవల్ చుట్టగా ఇంకొకరు గొంతు నులిమి కురుమూర్తిని చంపేశారు. మర్డర్ ప్లాన్ వర్కౌట్ అయింది. మరి శవం సంగతేంటని బుర్ర ఫ్రై చేసుకున్నారు. ఓ సెల్ఫ్ డ్రైవ్ కారు అద్దెకు తీసుకుని కురుమూర్తి శవాన్ని డిక్కీలో వేసుకుని శ్రీశైలం వెళ్లారు. డ్యాం సమీపంలోని పాతాళగంగ దగ్గర మృతదేహాన్ని విసిరేశారు. అక్కడ్నుంచి శ్రీశైలం వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. రాత్రి ఓ సత్రంలో బస చేసి మర్నాడు ఇంటికెళ్లారు. ఎవరికీ అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డారు. జనరల్గా కురుమూర్తి అదృశ్యమైతే భార్య నాగమణి ఫిర్యాదు చేయాలి. కానీ అతని సోదరి కంప్లైంట్ చేసింది. అక్కడే పోలీసులకు మ్యాటర్ అర్థమైంది. నాగమణిని పిలిచి విచారిస్తే గొడవ జరిగిందని కట్టుకథ వినిపించింది. లాభం లేదని కాస్త దబాయించి అడిగేసరికి ప్రియుడితో కలిసి పాతాళగంగ దగ్గర చేసిన పాపపు పనిని మొత్తం బయటపెట్టింది.
చనిపోయిన వ్యక్తి మిస్సింగ్ పర్సన్ యొక్క భార్య నాగమణి, కేకుల నాగమణికి మరియు ఈ బుల్లెట్ శ్రీకాంత్ అలియాస్ నందిమల్ల శ్రీకాంత్కు అక్రమ సంబంధం ఉన్నదని విషయం తేలింది. దీనిలో తమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడనే ఉద్దేశంతో మరియు ఈ మన శ్రీకాంత్ విచిత్రంగా నాగమణి యొక్క కూతురు తో కూడా కొద్దిగా ప్రేమాయణం గడిపినట్టుగా మనకు తెలిసింది అది. సో ఇవి రెండు కారణాల వల్ల తనకు అడ్డుగా వస్తున్నాడు అని చెప్పేసి శ్రీకాంత్ మరియు నాగమణి ఇద్దరు కలిసి కేకుల కురుమూర్తి గారిని అది మధ్యాహ్నం పూట 25వ తారీఖు మధ్యాహ్నం పూట టవల్ ముఖానికి వేసి పట్టుకోగా ఈ శ్రీకాంత్ గొంతు నులిమి చంపడం జరిగింది.
ఎంత దుర్మార్గం! ప్రియుడి కోసం భర్తను నాగమణి పాతరేసిందా? ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉంటుందా అని బంధువులంతా గొల్లుమన్నారు. ఇలాంటి ఉత్తమ ఇల్లాల్ని ఊరికే ఉపేక్షించొద్దని, కఠినంగా శిక్షించాలని వేడుకున్నారు.